ఒక్క అనకాపల్లి మినహా మిగిలిన అన్ని పార్లమెంటు స్థానాలకు, అసెంబ్లీ స్థానాలకు ఏకకాలంలో అభ్యర్థులను ప్రకటించడం ద్వారా ఒకేసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ జాబితాకు సంబంధించిన స్పష్టతను, అలాగే పార్టీ మీద తనకున్నటువంటి తిరుగులేనటువంటి ఆధిక్యతను కూడా మరొకసారి ప్రదర్శించుకున్నారని చెప్పాలి. నేను చాలాసార్లు చెప్తూ వచ్చాను, కుందేలు ముందు నుంచి పరిగెడుతున్న కుందేలు తాబేలు సామెతలాగా అవుతుంది. వైసీపీ ఇక్కడ అభ్యర్థులు మార్చింది, అక్కడ మార్చింది, ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యారు, సీట్లు మారాయి, ఇవన్నీ కూడా చూడండి ఆ పార్టీ దెబ్బతింటుందని చెప్తూ వచ్చినప్పుడు మిగిలిన పార్టీలు ముఖ్యంగా టీడీపీ, జనసేన అభ్యర్థులను ప్రకటించినప్పుడు ఏముంటుందో మనం అక్కడ కూడా చూడాలి, తుది జాబితా కూడా రావాలి. ఇంకోటి వైసీపీ ఇన్ఛార్జీలను ప్రకటించింది కానీ అభ్యర్థుల పేర్లుగా రాలేదు. కాబట్టి దీని మీద జరుగుతున్న దాన్ని గుర్తించవచ్చు, లేకపోతే వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పొచ్చు. కానీ దాని ఆధారంగా పెద్ద పెద్ద పాఠాలు, పెద్ద పెద్ద పతాక శీర్షికలు ఇచ్చుకొని సంతోషించడం ఉపయోగం లేదని. ఇప్పుడు ఖచ్చితంగా చూస్తే విధానపరంగా రాజకీయంగా వైసీపీతో లేదా జగన్ ప్రభుత్వంతో అభిప్రాయ భేదాలు, విమర్శలు, పోరాటాలు, ఉద్యమాలు ఎన్నైనా ఉండొచ్చు. కానీ అభ్యర్థుల జాబితా వరకు చూస్తే మటుకు దూకుడు ప్రదర్శించడం చాలా స్పష్టంగా. ఇంతకు ముందే ఈ కసరత్తు అంతా చేయటం వల్ల, సూటిగా చెప్పేయడం వల్ల, అలాగే అసంతృప్తి చెందిన వాళ్ళతో పిలిచి మాట్లాడడం వల్ల ఆయన సమస్య లేకుండా చేసుకున్నాడు. ఒక్క అనకాపల్లి మినహా అన్ని చోట్ల ప్రకటించేశారు. అభ్యర్థులను కూడా దాదాపు బయటకు వచ్చిన మేరకు, అంటే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని కూడా పార్లమెంటుకు పోటీ చేయిస్తారని ఎవరు భావించలేదు. కొంతమందికి పార్లమెంటు లేదా అదే కుటుంబంలో అసెంబ్లీ అలా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ మీద వంగ గీతను పెట్టారు. అన్నిటికంటే ముఖ్యంగా నేను సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నాను. నూట డెబ్భై ఐదు ప్లస్ ఇరవై ఐదు రెండు వందల స్థానాలు, వంద స్థానాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళకి ఇచ్చాను నేను చెప్పిన మాట ప్రకారం అని. అలాగే మహిళలకు కూడా గతం కంటే కూడా ఎక్కువగా పన్నెండు శాతం కేటాయించాము అనేటటువంటి మాట ఆయన చెప్తున్నారు. అవన్నీ సోషల్ ఫ్యాక్టర్స్ కాబట్టి వాటిని ఎవరు కాదనగలిగింది కూడా లేదు. అయితే వీళ్ళకి అధికారం ఉండదు, పూర్తిగా జగన్ చెప్పిన మాట వినాలి, అవన్నీ మిగిలిన రాజకీయ పార్టీలో లేవని మనం చెప్పలేము. ఇక్కడ ఆయన మాట చెల్లుబాటు అవుతుండొచ్చు, అది వేరే సంగతి. కానీ ఒక రాజకీయ పార్టీగా చూసినా కానీ ఆయన ఆయన పార్టీ నాయకులు అనుకున్న ప్రకారం ఇది చేశారనేది అంగీకరించాల్సి ఉంటుంది. ఇది తప్పకుండా ఎన్నికల్లో పార్టీకి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇంకోటి ఏమో ఆ రెండు లక్షల కోట్ల పైన నేరుగా బటన్ నొక్కి సంక్షేమ పథకాలకు చేయటం అన్న దాన్ని ఆయన ఈరోజు కూడా చెప్తూ ఇంకా మూడు నెలల్లో మళ్ళీ నేను ముఖ్య రెండు నెలలు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని చాలా బలంగా ప్రకటించడంతో ఆత్మవిశ్వాసం ఉంది నాకు అనేది ఆయన చెప్పుకున్నట్టయింది. ఇప్పుడు రెండో వైపును చూస్తే మోదీ స్వయంగా రంగంలోకి దిగి డైనమిక్ లీడర్షిప్ ఆఫ్ మోడీ అది ఇది అంటున్నా, చంద్రబాబు విజన్ అది అన్నా, ఇప్పటికి కూడా వాళ్ళ అభ్యర్థులు జాబితాలు తయారు కాలేదు, అసంతృప్తులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకోటి చాలామంది బహిరంగంగా తిరుగుబాటు లాంటిదే ప్రకటించున్నారు. వాళ్ళందరి తర్వాత ఏమవుతారో తెలియదు. వైసీపీలో నుంచి వచ్చినప్పుడు వాళ్ళని చూసి సంతోషించిన తెలుగుదేశం, జనసేన కూడా ఇప్పుడు తమ దాలో రేగిన అసంతృప్తిని ఏం చేసుకోవాలో అర్థం కాని ఒక పరిస్థితిలో ఉన్నారు. ఈ లోపల బీజేపీలో నుంచి కూడా బహిరంగ లేఖ రాసి మరీ వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇవన్నీ కూడా రాష్ట్ర ఎన్నికల రంగంలో పోటీలో మరి వైసీపీకి ప్లస్ పాయింట్లుగా మారతాయా? ఆయన దూకుడుగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, ఆయన మాటే చెల్లుతుంది, ఆయన గతంలో ఇచ్చిన పథకాలు అమలు చేశాడు, వీళ్ళు చేయలేదు, ఇవన్నీ కూడా వస్తాయా? ఇంకొకటి ఏమో పులి మీద పుట్టలాగా ఇప్పుడు సిఏ మైనార్టీలో ఉన్న సందేహాలు, ఈ అంశం కూడా ఎన్డీఏగా మారిన తర్వాత తెలుగుదేశం ఎదుర్కోవాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు వాటిని సూటిగా సమర్థించాడు కూడా. వైసీపీ సమర్థించట్లేదా? వైసీపీ కూడా బీజేపీని సమర్థించింది, ఇప్పటికి కూడా విమర్శించట్లేదు. కానీ మేము రాష్ట్రంలో అవన్నీ చేయలేదు, మేము అన్ని మతాలకు ఒకటే ఈ పద్ధతిలో ఉంటాం ఒకటి. ఇంకోటి బీజేపీ వాళ్ళ చేత క్రిస్టియన్ పార్టీ అని, క్రిస్టియన్ రాజ్యం అని విమర్శించబడటం కూడా వైసీపీకి ఆ ముద్ర కొంచెం రాకుండా చేస్తుంది. ఇంకపోతే ఇతర అంశాల్లో వీళ్ళు అభ్యర్థుల్ని నిర్ణయించలేకపోయారు. తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి జనసేన తరఫున పోటీ చేస్తున్నారు భీమవరం లాంటి చోటనే. అలాగే బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళనే తెచ్చి ఇక్కడ పెడుతున్నారని చెప్తున్నారు. మూడోది, బీజేపీ ఇంతవరకు తెలుగుదేశము చంద్రబాబు ముఖ్యమంత్రి అన్న అంశాన్ని వాళ్ళు కూడా చెప్పలేదు, రేపు చెప్తారేమో తెలియదు మోదీ. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎజెండా పరంగా, ఎన్నికల్లో కార్యక్రమాల దూకుడు పరంగా వైసీపీకి కొన్ని ప్లస్ పాయింట్లతో మొదలవుతుందని మనం చెప్పాలి. సరే, అధికారంలో ఉన్నప్పుడు దాని మీద ఉండే వ్యతిరేకత, ఉద్యమాలు, ఉద్యోగులు, యాంటీ ఇంకంబెన్సీ ఏదో ఒక మేరకు అది ఉండి ఉండొచ్చు. కానీ యాంటీ ఇంకంబెన్సీ దక్షిణ భారతంలో బీజేపీకి కూడా ఉంది కదా, అది కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు చంద్రబాబు ప్రభుత్వం అది వరకు దారుణంగా విశ్వాసం కోల్పోయి తెలుగుదేశం ఇరవై మూడు సీట్లకే పరిమితమైన పరిస్థితుల్లో వాళ్ళు ఎదుర్కోగలుగుతున్నారా? అంత విశ్వాసం తిరిగి పొందుతారా? పొందాలంటే కనీసం చంద్రబాబు దగ్గర కూడా కాకుండా మోదీ దాకా వెళ్ళినప్పుడు రాష్ట్రంలో ఏమాత్రం పట్టు కానీ ఆ విధమైన మతతత్వ భావజాలం కానీ లేని బీజేపీని ఎలా ఎదుర్కొంటారు, ఎలా నిర్ స్వీకరిస్తారు ప్రజలు?
వైసీపీ కూడా చాలామందికి టికెట్లు ఇవ్వలేదు. జగన్ స్వయంగా ఈరోజు చెప్పారు, ఎనభై మంది దాకా మేము టికెట్లు మార్చాము, ఎంపీలు ఎమ్మెల్యేలు మార్పులకు గురైన వాళ్ళు, అలాగే టికెట్లు పొందలేని వాళ్ళు, వీళ్ళు నిరుత్సాహపడద్దు, మనం అవకాశం అధికారంలోకి రాగానే మళ్ళీ మీకు మేము ఏదో ఒక విధంగా స్థానం కల్పిస్తాము, మిమ్మల్ని నిలబెట్టుకుంటామని చెప్తున్నారు. సో ఇప్పుడు ఒక ప్రశ్న ఎదురవుతుంది, తెలుగుదేశంలో అసంతృప్తి చెందిన వాళ్ళు, అవకాశాలు రాని వాళ్ళు ఇప్పుడు వైసీపీలోకి వచ్చి వీళ్ళ విజయానికి పనిచేస్తే రేపు ఇక్కడన్నా మనకు అవకాశం ఉంటుందని వాళ్ళు అనుకోవచ్చు. తెలుగుదేశం కోణంలో చూస్తే నిజంగా అంత విశ్వాసం అక్కడ ఉందా అనేది ఒక పెద్ద ప్రశ్న. నిన్న సీ ఓటరు న్యూస్ ఎయిటీను తెలుగుదేశానికి ఎక్కువ స్థానాలు వస్తాయి, పదకొండు పదిహేను ఇట్లా చెప్పినట్టున్నాయి. కానీ గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా సరిగ్గా వీళ్ళిద్దరే తెలుగుదేశానికి చాలా ఎక్కువ వస్తాయని చెప్పి చెప్పడం, వాళ్ళు రాకపోవటం అది ప్రజలు చూశారు. కాబట్టి విశ్వసనీయత సమస్య ఇక్కడ ఎక్కువగా వస్తుంది. బీజేపీ కూడా, బీజేపీ ప్రముఖులు కూడా ఎదురు తిరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ ఊహించిన చాలా పెద్ద బిల్డప్ తర్వాత ఒక అయోమయ అవస్థలో కూరుకుపోయి ఆయన ఎక్కడ ఏది పోటీ చేస్తారనేది కూడా తెలియనప్పుడు ఇవన్నీ వైసీపీకి అనుకూల అంశాలుగా మారొచ్చు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో ఉన్న అనైక్య అనైక్యతే కాదు, ఆశాభంగాలు, అసంతృప్తులు, పెద్ద పెద్ద వాళ్ళు సీనియర్ మోస్టులు తిరిగి అలగ అలకపోనడం, తిరగబడటం, ఇవన్నీ అక్కడ ఓడిద్దామనే దృష్టి వాళ్ళకు వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. జగన్ వరకు చూస్తే ఆయన కొత్త పథకాలు అవి ఏమొచ్చినా అసలు ఇప్పటికి ఇచ్చినవి చాలా ఉన్నాయి. నేను తప్పకుండా మీకు ఎన్నికల్లో కూడా ఇన్ని సీట్లు ఇచ్చాను ఈ వర్గాలకు, ఇప్పటికీ సంతృప్తి లేదు, ఇంకా ఇవ్వాలని నేను కోరుకుంటున్నానని ఆయన అంటున్నప్పుడు ఖచ్చితంగా ఇన్ని అయితే అక్కడ ఇవ్వలేదు బీసీలకు కానీ కోరిక కానీ అనేది కంపేర్ అండ్ కాంట్రాస్ట్ పోల్చి చూసే ఒక పరిస్థితి వస్తూ ఉంటుంది కదా. ఏం చేశారు ఏం చేయలేదు, రాజకీయ విమర్శలు ఉంటాయి, ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. కానీ ఎన్నికల వరకు అలాగే పథకాల వరకు గట్టిగా చేశారు కాబట్టి, అది కూడా కాకుండా నాయకుడు ఆయన మాటే చెల్లుతుంది ఇంకా అనే ఒక పరిస్థితి కూడా ఉండి, ఎవరు ఎక్కడికి పోమంటే ఎక్కడికి పోయి, ఎవరు ఏ పదవికి పోటీ చేయమంటే దానికి చేస్తున్న పరిస్థితుల్లో బయట నుంచి వచ్చిన వాళ్ళకి కూడా అకామిడేట్ చేసి ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళని కూడా కలుపుకొని వైసీపీ ఒక ఉత్సాహకరంగాను కొంచెం దూకుడుగాను ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నప్పుడు ఇది తప్పకుండా ఈ ఉత్సాహం కూడా అవతల వాళ్ళకు కొంచెం ఉత్పాతంలాగా వాళ్ళను ఎదురు దెబ్బతీసే ఒక అంశంలాగా కూడా కనపడవచ్చు. వెనక ఉన్న వాళ్ళు, అభిమానులు వీళ్ళందరూ వాళ్ళంత ఇదిగా వెళ్తుంటే మనం ఎందుకు ఇంత నీరసంగా ఉన్నాము, మనం ఎందుకు ఇంకా తేల్చుకోలేకపోతున్నాము అనేలాంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతాయి. ఇంకోటి, కొన్ని చోట్ల నిజంగానే అభ్యర్థులు అక్కడ దొరకటం లేదేమో అనే ఒక ప్రశ్న కూడా కనిపిస్తుంది. అంటే ఉన్న వాళ్ళకేమో ఇవ్వదలుచుకోలేదు కొంతమంది సీనియర్లు వీళ్లకు, వద్దనుకున్న చోట మీకు అభ్యర్థులు దొరకట్లేదు. ఇది ఒక పెద్ద ప్రశ్న. కాబట్టి ఇక్కడ ఎన్నికలు, టికెట్లు, వెనుకబడిన తరగతులు, బీసీ ఎస్సీలు ఈ కోణాల్లో మటుకు వైసీపీ కొంచెం ఇనిషియల్ అడ్వాంటేజ్, ప్రారంభమైన ప్రయోజనం కొంచెం దూకుడు చూపించిందని చెప్పాలి. ఆ తర్వాత ఇంకా వాళ్ళ సమగ్ర ప్రణాళిక వీళ్ళది వాళ్ళది వచ్చిన తర్వాత ఎవరు ఎలా చెప్తారు. ఒకటైతే ఉంది, తెలుగుదేశం తనకు తాను ఒక గుదిబండలాగా మోదీ ప్రభుత్వం దాని విధానాలు వాటి అన్నింటినీ అనుసరించాల్సిన పరిస్థితుల్లో తనను తను పడేసుకుంది కాబట్టి అది ఒక పెద్ద ప్రతిబంధకం అవుతుంది. అలాంటి సమస్యలు జగన్కు, వైసీపీకి లేవు. మూడోది, నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఇప్పటికి కూడా వైఎస్ ప్రభుత్వం మీద తీవ్రంగా దాడి చేసే చేయలేదు. రేపు ఎన్నికల ప్రచారం కాబట్టి ఒక రెండు మూడు సభలకు వచ్చినప్పుడు ఏదైనా అనొచ్చు, కానీ ఏదో దీన్ని ఏదో విధంగా దించేయాలని కాదు. ఇప్పటికీ జగన్తో వైసీపీతో మద్దతు తీసుకోవాలి అనే దానికే బీజేపీ కట్ ఆలోచనతో ఉంది. దానికి చంద్రబాబు కూడా అంగీకరించిన తర్వాత ఇవన్నీ జగన్కి అడ్వాంటేజ్గా మారే ఒక పరిస్థితి ఉంది. సో ఆ స్పిరిట్ నిలబెట్టుకునే విధంగా ఎన్నికల జాబితా, అభ్యర్థుల జాబితా ప్రకటించి ఇచ్ఛాపురంకి వెళ్ళి రంగంలోకి దిగిపోతున్నప్పుడు అంత ఏకోన్ముఖంగాను అంత దూకుడుగా ప్రతిపక్షంగా తెలుగుదేశం జనసేన శిబిరం ఏం ముందుకు తెస్తాయి, ఏమి కొత్తగా ప్రజలను ఆకట్టుకునే విశ్వాసం కలిగించే పనులు చేస్తాయి, ముఖ్యంగా వెనుకబడిన కులాలు, ఎస్సీ ఎస్టీలు, మైనార్టీ మతస్థులు వీళ్ళ విశ్వాసం పొందగలుగుతాయా? ఈ ప్రశ్నలన్నీ అనివార్యంగా వస్తాయి. నేనేమో ఇన్ని టికెట్లు ఇచ్చాను, ఇన్ని పథకాలు చేశాను, ఇన్ని పదవులు ఇచ్చాను, కాబట్టి నేను భవిష్యత్తులో కూడా చేస్తానని జగన్ మాట్లాడతారు. సో ఈ రెండింటికి మధ్యలో జరగబోయే క్లాష్, సమ సంఘర్షణే రేపు ఎన్నికల ఇదవుతుంది. ఇంకా తర్వాత ప్రతిపక్షాల మీద దాడులనండి, కేసులనండి, అరెస్టులనండి, ఇటువంటివి కూడా చెప్తారు. కానీ అవి ప్రజా బాహుళ్యానికి నేరుగా తగిలేవి కాకపోవడం వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలు వేరు. కానీ ఆ విషయాల్లో కూడా తెలుగుదేశం పెద్ద ప్రమాణంగా చెప్పగలిగిన చేస్తున్న పరిస్థితి లేదు. అందుకనే ఇక్కడ అనేక విమర్శలు, ఆగ్రహాలు ఉన్నప్పటికీ జగన్ మీద కొన్ని ప్రత్యేకమైన ఆయన ఎంపిక చేసుకున్న కోణాలు, ఎంపిక చేసుకున్న అంశాల మీద కేంద్రీకరించడం ద్వారా ఒక ధీమాతోనూ ఒక దూకుడుతోనూ ఎన్నికల రంగంలోకి వెళ్తున్నారనుకోవాలి. అభ్యర్థులకు సంబంధించిన ఒడిదుడుకులు అన్నింటినీ కూడా ముందే పూర్తి చేయటం అన్నది వైసీపీకి ఒక పెద్ద అడ్వాంటేజ్ అయింది. సామాజిక న్యాయం దాదాపు సగం సీట్లు బీసీలు ఎస్సీలకు ఇవ్వడం అన్నది కూడా అది మా నిజాయితీకి, మా నిబద్ధతకు నిదర్శనమని జగన్ ప్రజల ముందు మాట్లాడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి కనిపిస్తుంది ఏంటంటే మహిళల్లో కూడా పాలక పార్టీకి పట్టు ఎక్కువగానే ఉంది. ఆమె ఆ విషయంలో జనసేనకేమో కొంత కుర్రాళ్ళు, టీడీపీకేమో సాంప్రదాయకంగా ఎప్పటి నుంచి ఉన్న తరగతులు తప్ప కింది తరగతుల మహిళలు అంటే విస్తారంగా వచ్చి ఓటింగ్లో పాల్గొని ప్రభావితం చేసే మహిళల్లో ఇంకా పట్టు పెరగలేదేమో అని అంటారు. డ్వాక్రా మహిళల రుణం కూడా రద్దు చేస్తే వాళ్ళందరూ ఆ విధంగా మరింతగా బలపరుస్తారేమో. సో ఈ ఇంకా ఎన్నికల తేదీలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి ప్రచారం మొదలయ్యేసరికి మటుకు ఎవరు ముందు అడ్వాంటేజ్తో రంగంలోకి దిగారు. అలాగే మోదీ రేపు మాట్లాడి వెళ్ళిన తర్వాత మూడు పార్టీల మధ్య ఏ ఏ వైరుధ్యాలు వస్తాయి, ఏ ఏ అంశాలు బయటకు వస్తాయి అనేది కూడా పెద్ద సవాల్గానే ఉంది. So well begun is half done అన్నట్టుగా ఈ జాబితా, ఈ సామాజిక పొందిక, అభ్యర్థుల కసరత్తు పూర్తి చేయటం, పథకాలను కొంచెం గట్టిగా చెప్పడం, కొత్తవి ప్రవేశపెట్టడం, ఇట్లాంటి వాటి ద్వారా ముఖ్యమంత్రి జగన్ కొంత పని ముందే పూర్తి చేసుకున్నట్టుగా చెప్పాలి.